ప్రీతమ అవతార్ మెహెర్ బాబా సూచించిన మార్గము, ఇచ్చిన సందేశములు. బాబా తన వాంఛితాన్ని మనకి సందేశం ద్వారా ఇచ్చినప్పటికీ అవి కేవలం మనలను ఉద్ధరించడానికే ఉద్దేశింపబడ్డాయి. నా వాంఛితము అనే సందేశంలో మెహర్ బాబా చివరిగా చెప్పిన మాటలను జాగ్రత్తగా గమనిస్తే మనకు అవగతమవుతుంది. బాబా అన్నారు, రోజుకొక్కసారి అయినా నా నామాన్ని స్మరించినట్లయితే మీ మరణ సమయమందు మీరు నన్ను మరువకుందురు అన్నారు మెహర్ బాబా. అంటే అంత్యకాలంలో బాబాను స్మరించలేని పరిస్థితిలో, అంటే ఉదాహరణకు కోమాలో మనం ఉన్నప్పటికీ ప్రతిరోజు మనం బాబా స్మరణ చేసిన కారణంగా ఆఖరి గడియలలో మెహర్ బాబాను మనకు జ్ఞాపకం చేసే బాధ్యతను ఆయనే తీసుకుంటారు. ఇది యుగవతారిణిగా మెహర్ బాబా మనందరికీ ఇచ్చిన భరోసా. అందుకే బాబా అన్నారు, నా దివ్యాధికారంతో మీ అందరికీ నేను చెప్పేదేమిటంటే, ఎవరైతే తమ అవసాన కాలములో నా నామాన్ని స్మరిస్తారో వారు తప్పక నన్ను చేరుకుంటారు. కనుక మీ అంత్యకాలమునందు నన్ను స్మరించుట మరువవద్దు అన్నారు ప్రీతమ అవతార్ మెహర్ బాబా.